Praise the Lord. భయములో భాగంగా సిగ్గు పనిచేస్తుంది. ఇబ్బందులు, నిందలు, అవమానాలు, పరిస్థితి హీనత మనకు సిగ్గు కలిగిస్తుంది. అలా అని మనం రిగ్రెట్ అవుతూ సిగ్గుపడాల్సిన పని లేదు. శ్రమలొచ్చాక ఒక వింతగా భావించి మనము సిగ్గుపడి నక్కి ఉంటే ప్రజలకు మనము చులకనగా అయిపోతాం. నిజానికి పరిస్థితి హీనతలోనే దేవుని దగ్గరికి వస్తే కీర్తన ముప్పై నాలుగు ఐదులో వారు ఆయన తట్టు చూడగా వారి ముఖములు ఎన్నడూ లజ్జింపలేదు. నిజమే, దేవుని వైపు తిరిగినప్పుడు ఆ దేవుడి నుంచి మన పరిస్థితి హీనతలో మనకు వేదాంతం దొరుకుతుంది. మన శ్రమలు, మన పరిస్థితులు మనకు అనుభవాన్ని ఆ వేదాంత గ్రహింపులో తత్వాన్ని నేర్పిస్తుంది. గనక మన శ్రమలు మనకు అనుభవాలలో ఆ తత్వంలో ఆ వేదాంతం మనల్ని సిగ్గుపడనివ్వదు. అంతేకాదు, ఆయన ద్వారా వచ్చే వెలుగులో మనము మన ముఖాలు ప్రకాశిస్తాయని వాగ్దానం చేసి ఉంటుండగా శ్రమలలోనే ఆయన ఆత్మ మన మీద ఉంటుంది గనక శ్రమలలో మనము వేదాంతాన్ని, తత్వాన్ని, అనుభవాలను పరిపూర్ణం చేసుకొని ఆ శ్రమల ద్వారా ఇతరులకు మనం మార్గం అవుతాం.